హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు వీడియో వచ్చేసి చిన్న బిజినెస్ వీడియో చేస్తున్నానండి. మీకు అన్ని పచ్చళ్ళు అవైలబుల్లో ఉన్నాయని అప్డేట్ ఇస్తున్నాను అనమాట. ఇదిగోండి, చాలామంది ఉసిరికాయ పచ్చడి కోసం ఎంతో ఎదురు చూశారు. ఆ రోజు వచ్చేసిందండి. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కాబట్టి మనకి కార్తీక మాసంలో ఉసిరికాయలు చాలా అధికంగా దొరుకుతాయి కాబట్టి ఇప్పుడు నేను పచ్చళ్ళు అయితే స్టార్ట్ చేసేసానండి. ఉసిరికాయ ఆల్రెడీ నేను చాలా సేల్ చేశాను, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన వీడియో చూడండి, మన దగ్గర ఏమేమి పచ్చళ్ళు అవైలబుల్లో ఉన్నాయనేది మీకు తెలుస్తుంది అనమాట. చాలామంది చింతపండు వేయకుండా నిమ్మకాయ కూడా వేసి చేయొచ్చు కదండి అని అడుగుతున్నారండి ఉసిరికాయ పచ్చళ్ళలోని. నేను నిమ్మకాయ కూడా వేస్తున్నాను. అంటే కాయలు నల్లబడిపోతాయి కదా కొద్ది రోజులకి ఉసిరికాయలు పచ్చళ్ళు, అందుకని నేను కొంచెం నిమ్మకాయ రసము వేస్తున్నాను, అలాగే చింతపండు కూడా వేస్తున్నాను. చింతపండు వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, అలాగే గ్రేవీ కూడా బాగుంటుంది అనమాట. అందు గురించి నేను ఈ ఉసిరికాయ పచ్చడి నిమ్మకాయ రసము అలాగే చింతపండు గుజ్జు కూడా వేసి మంచిగా చేస్తున్నానండి. మన ఛానల్లో నేను పూర్తిగా వీడియో చూపించాను, మన ఛానల్లో సెర్చ్ చేయండి, చూడండి, ఓకేనండి. అలాగే గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి చూసారా, చూస్తుంటే నోరూరిపోతుంది. ఈ తాలింపు వేసుకోవడంలోనే మంచి గమ్మత్తున్నదండి గోంగూర పచ్చడికి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆవాలు అలాగే వెల్లుల్లి, అది పైన పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు వేసి ఎండుమిర్చి వేసి చక్కగా కలపాలన్నమాట. నూనె ఎప్పుడు ఈ పచ్చళ్ళలోని చల్లారిన తర్వాత, అంటే కాసి చల్లారిన తర్వాతే కలపాలండి. వేడివేడి నూనె మాత్రం పోయకూడదు. వేడివేడి నూనె పోస్తే మాత్రం పచ్చళ్ళు పాడైపోతాయి. అలాగే మీరు బాటిల్లో వేసుకున్నప్పుడు పై వరకు కొంచెం ఆయిల్ ఉండేటట్టు మాత్రం కంపల్సరీ చూసుకోవాలండి. ఇది నా రిక్వెస్ట్ అండి, ఓకేనండి. అలాగే స్పెషల్ మిక్చర్ అండి. స్పెషల్ మిక్చర్ వచ్చేసి మన దగ్గర ఎప్పుడు అవైలబుల్లో ఉంటుందండి. రెండు రోజులకి అయిపోతుంది అనిపించుకుని మళ్ళీ ప్రిపేర్ చేసేస్తున్నాం అనమాట. ఈ స్పెషల్ మిక్చర్ అయితే మా దగ్గర చాలా బాగా తీసుకున్నారండి, చాలామంది ఇష్టపడ్డారు, మంచి మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారనమాట. మీరు ఎప్పుడైనా సరే తీసుకోవచ్చండి. ఎప్పుడు మీరు ఆర్డర్స్ పెట్టుకున్నా కూడా మేము రెడీగా ఉంచుతాము. అలాగే అల్లం నిలవ పచ్చడి, అల్లం నిలవ పచ్చడి కూడా చక్కగా అల్లము పై పొట్టంతా తీసి చక్కగా నూనెలో వేగించి చేశానన్నమాట. చాలా బ్రహ్మాండంగా కుదిరిందండి. అలాగే పచ్చిరొయ్యలు నిలవ పచ్చడి, పచ్చిరొయ్యలు నిలవ పచ్చడిలో మామిడికాయ తురుము ఆయిల్లో బాగా ఉడికించి వేసి కలిపి చేసామంటే ఈ పచ్చడి రుచి అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా మహా అద్భుతంగా ఉంటుందన్నమాట. చాలామంది నాకు కామెంట్లు పెట్టారు, ఏమనంటే ఎప్పుడు చూడలేదండి, వెరైటీగా చేశారు మీరు రొయ్యల పచ్చడి అని చెప్పేసి కామెంట్లు పెట్టారండి. అలాగే ఇందులో వేసిన మసాలా కూడా చాలా బ్రహ్మాండంగా చేయాలండి, అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట.
ఓకేనండి, ఈ పచ్చడి తయారు చేసే విధానం కూడా నేను వీడియో చేసి పెట్టాను, మీరు వీడియో కూడా చూడొచ్చు. నేను సింపుల్గా చూపించేస్తున్నానండి. ఈ పచ్చడి అంతా కలిపేసిన తర్వాత పైన ఇలా ఫుల్గా ఆయిల్ పోయాలన్నమాట. ఆయిల్ పోస్తేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. నేను పదే పదే చెప్తున్నానండి, మీరు ఫాలో అవుతారని. అలాగే చికెన్ పచ్చడి, చికెన్ పచ్చడిలో కూడా నేను మామిడి తురుము వేసి చేశానండి. చాలా బ్రహ్మాండంగా ఉంది, రుచి అయితే అద్భుతంగా ఉంది. ముక్కలు మెత్తపడకుండా చక్కగా కొంచెం లైట్గా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట నేను చేసిన పచ్చడిలోని. తయారు చేసే విధానం అంతా వీడియో చేసి పెట్టానండి, మన ఛానల్లో వాచ్ చేయండి. చికెన్ పచ్చడి మామిడి తురుము వేసి చేసిన పచ్చడి మీరు తప్పకుండా చూసి మీరు ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేను ఓన్లీ బిజినెస్ కోసమే చేయట్లేదండి, మీరు ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటారు అనేది కూడా నేను వీడియో చేసి పెడుతున్నాను అనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, నోరు ఊరిపోతుందనమాట. ఓకేనండి, ఇలాగ ఒక డబ్బాలో వేసుకున్న తర్వాత నూనె అనేది ఎక్కువగా పోసి నిల్వ ఉంచుకోవాలి. అప్పుడు మనకి త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. త్రీ మంత్స్ కంటే ఎక్కువ తినకూడదండి, ఉన్నా కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనండి. అలాగే ఇడ్లీ కారపొడి, ఇడ్లీ కారపొడికి చాలామంది లైక్ చేశారండి, చాలా సేల్ అవుతుందన్నమాట మాకు ఇడ్లీ కారపొడి. నేను అయిపోతుంది అనగానే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇది చాలామందికి నచ్చిన కారపొడి అనమాట. ఇడ్లీ దోశలోకే కాదండి, రైస్లో కూడా తింటున్నానని చెప్పి మాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. తీసుకున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. ఈ కారపొడి అయితే చాలా బాగుంది. తయారు చేసే విధానం కూడా నేను వీడియో చేసి పెట్టాను. ఇదిగోండి. అలాగే అల్లం పచ్చడి, అల్లం పచ్చడి చక్కగా స్వీట్గా మనకి ఇడ్లీ దోశల్లోకే కాకుండానండి, అలాగే రైస్లోకి కూడా చిన్నపిల్లలకి వేసి పెట్టచ్చు అనమాట. ఆ విధంగా ప్రిపేర్ చేశాను. అలాగని బాగా ఎక్కువగా స్వీట్గా లేకోకుండా చక్కగా తినేటట్టు ఉంటుంది అనమాట. అలాగే ఇంకా చాలా రకాల పచ్చళ్ళు మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఇదిగోండి నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయ పచ్చడి నేను ఒకసారి ముక్కలు ఎండబెట్టి చేశాను, ఇప్పుడేమో పచ్చి ముక్కలతో చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. పచ్చి ముక్కలతో చేసిన పచ్చడి ఎక్కువ ఇష్టపడుతున్నారు, అందుకని నేను ఇంకా ఎండబెట్టకుండా పచ్చి ముక్కలతోటి చేస్తున్నాను అనమాట నిమ్మకాయ పచ్చడి. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారా. మేము ఎట్టి పరిస్థితుల్లోని ఫుడ్ కలర్ కానీ అలాగే ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ వాడట్లేదండి. మీరు ఇంకా టెస్ట్ కూడా చేసుకోవచ్చు, మీకు ఏమన్నా అనుమానంగా ఉంటేనే. మేము ఏమీ వాడట్లేదు, న్యాచురల్గా చేస్తున్నాను అనమాట. నా చేతులతో నేనే చేస్తున్నానండి. నేను చాలా కష్టపడి చేస్తున్నాను, నేను మా వారును. ఎందుకంటే మా బాబు ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు కాబట్టి మేమిద్దరం చాలా కష్టపడి చేస్తున్నాము. మేము ఇంట్లో ఏ విధంగా తింటామో అదే విధంగా మీకు కూడా సప్లై చేస్తున్నామండి. ఒకవేళ మీ దగ్గర ఏదన్నా బై మిస్టేక్ పచ్చడి కనుక పాడైపోతే కనుక నాకు వెంటనే ఫోటో పంపండి, డబ్బులు రిటర్న్ పంపించేస్తాం. మీరు మాత్రం ఆయిల్ మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మీ దగ్గర కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పాడవదు. మనం వాడుకునేటప్పుడు స్పూన్ కూడా చాలా నీట్గా ఉండాలండి, తడి లేకుండాను, ఎట్టి పరిస్థితుల్లోనూ పాడవదు అనమాట. ఓకేనండి, ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే నిలవ పచ్చడి అనేది నిలవ ఉంటుంది. ఓకేనండి. అలాగే మాగాయ పచ్చడి, మాగాయ పచ్చడి కూడా మహా అద్భుతంగా ఉందండి. ఇలా మూత తీయగానే మంచి స్మెల్ వస్తుందన్నమాట, మాగాయ స్మెల్. మాగాయ పచ్చడి అంటే అసలు ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు, కానీ చాలా కష్టమైన పచ్చడి అనమాట ఇది. కొంచెం ముక్కలు కట్ చేసి ఎండబెట్టి చాలా నీట్గా చెయ్యాలి. ఇందులో ఇంగువ తాలింపు వేసానండి, అలాగే వెల్లుల్లి కూడా వేసాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట ఈ విధంగా చేసుకోవడం వల్ల. అలాగే మా ఇంటి విలవేల్పండి ఆవకాయ పచ్చడి, నాకు బిజినెస్ని ఇచ్చిన మహాలక్ష్మి అనమాట. ఈ ఆవకాయ పచ్చడి వల్లే నాకు బిజినెస్ వచ్చిందండి. మీ అందరి కోరిక మేరకు మీరందరూ ఇచ్చిన బిజినెస్ అనమాట ఇది నాకు. ఓకేనండి. అందుకనే నా సబ్స్క్రైబర్స్ కానీ నా ఫాలోవర్స్ కానీ నాకు చాలా అభిమానం అండి. మిమ్మల్ని ఎప్పుడూ నేను లైక్ చేస్తాను. మీరు ఎప్పుడు కామెంట్ పెట్టినా కొంచెం లేట్ అయినా కానీ నేను తప్పకుండా రిప్లై ఇస్తున్నానండి. నేను ఎంత బిజీగా ఉన్నా కానీ అర్ధరాత్రి అయినా సరే నేను రిప్లైలు ఇస్తున్నాను అనమాట కామెంట్లకి. ఈ ఆవకాయ పచ్చడి చాలా అంటే చాలా మెచ్చుకుంటున్నారండి అందరూ, చాలా టేస్ట్గా ఉందనే అంటున్నారనమాట. నేను అంత స్పెషల్గా చేస్తున్నానండి. మరి మళ్ళీ వచ్చేస్తుంది కదా ఇంకా ఆవకాయ సీజను. ఆవకాయ పచ్చడి సీజన్ వచ్చిన తర్వాత ఇంకా ఫుల్గా ఆవకాయ పచ్చడి నడుస్తుందండి. మీరు సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు ఎక్కువ ఎక్కువ తీసుకుని స్టోర్ చేసుకోవచ్చు. అలాగే టమోటా నిల్వ పచ్చడి అండి, నేను ముక్కలు ఎండబెట్టుకోకుండా చేశానన్నమాట. అలా కాకుండా ఇప్పుడు ముక్కలు ఎండబెట్టి నిల్వ పచ్చడి చేస్తున్నానండి. సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఓకేనండి, రెడీ అవుతుంది ఇప్పుడు టమోటా పచ్చడి. ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.